ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు కల్పించే చట్టానికి పార్లమెంట్లో వెంటనే బిల్లు ప్రవేశపెట్టాలని ప్రైవేటు ఉద్యోగుల ట్రేడ్ యూనియనిస్ట్ సోషలిస్టు కూటమి జాతీయ కార్యదర్శి ఎల్.జై బాబు డిమాండ్ చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీనిపై చొరవ తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. The Rajahmundry press క్లబ్లో గురువారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రైవేటు రంగాల్లో రిజర్వేషన్లు కల్పించే బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టాలని దశాబ్ద కాలంగా పోరాటాలు ఉద్యమాలు చేస్తున్న కేంద్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదన్నారు. 1,76,00,000 మంది అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన ఏజెన్సీల ద్వారా పనిచేస్తున్నారని వారిని క్రమబద్ధీకరించాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో సీఎం చంద్రబాబు నిరుద్యోగులకు న్యాయం చేయాలన్నారు. నవంబర్ నెలాఖరు నాటికి అన్ని జిల్లాల పర్యటన పూర్తి చేసుకుని ప్రైవేటు ఉద్యోగుల ట్రేడ్ యూనియనిస్ట్ సోషలిస్టు కూటమి రాష్ట్ర సదస్సు నిర్వహిస్తామన్నారు. సమావేశంలో ఉత్తరాంధ్ర జిల్లాల కార్యదర్శి ఎస్కే జానీ, అప్పలరాజు, గణేష్, రాజు, సుధాకర్ పాల్గొన్నారు.
సమాన అవకాశాలు అందరికీ ఉండాలి అన్నటువంటి ఉద్దేశంతో ఆనాడు మండల కమిషన్, అప్పటి నుంచి యాంటీ రిజర్వేషన్ ఉద్యమాలు, అనుకూల ఉద్యమాలు పెద్ద ఎత్తున ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్లు కల్పిస్తూ కూడా కొన్ని చట్టాలు తెచ్చినటువంటి పరిస్థితిని మనం చూస్తూనే ఉన్నాం. కూడా అదే విధానాన్ని నేను కొనసాగిస్తానని కూడా ఆయన చెప్తా ఉన్నాడు. 1,76,00,000 ఉద్యోగాలు ప్రభుత్వ రంగంలో ఉంటే ఈ 14 సంవత్సరాల్లో 1,76,00,000 ఉద్యోగాలు 1,45,00,000 దిగజారినాయి. అంటే ప్రభుత్వ రంగాల్లో రిజర్వేషన్లు లేవు, ప్రభుత్వ రంగాల్లో రిజర్వేషన్లు ఆగిపోయినాయి, ప్రభుత్వ ఉద్యోగాలు ఆగిపోయినాయి, తగ్గిపోతూ ఉన్నాయి. ఉన్నటువంటి ప్రభుత్వ సంస్థలన్నీ కూడా దాదాపు 90% ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళిపోయినాయి. ఈ 14 సంవత్సరాల్లో నూతన సంస్కరణలు ముందుకొచ్చిన దగ్గర నుండి 1,36,00,000 అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు ఉద్యోగులు ఏజెన్సీలు లైసెన్స్ పేరుతో చొరబడి వీళ్ళని పెడతా ఉన్నారు. ఒక పక్కనేమో మాలాంటి కమ్యూనిస్టులు కానీ ప్రజాస్వామికవాదులు కానీ ఏజెన్సీని రద్దు చేసి 1,36,00,000 అవుట్సోర్సింగ్ కాంట్రాక్టుల ఉద్యోగాలన్నీ కూడా రెగ్యులర్ చేయాలనే ఓ ప్రధానమైన డిమాండ్ ముందుకు తీసుకొస్తామండి. మాతో పాటు అత్యున్నతమైన న్యాయస్థానాలు, కోర్టులు కూడా ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా ప్రైవేటు ఉద్యోగులు పనిచేస్తున్నప్పుడు వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగులతో పాటు సమాన జీతభత్యాలు ఉండాలి అని చెప్పేసి సుప్రీంకోర్టు అత్యున్నతమైన న్యాయస్థానం చెప్తా ఉంది. ఇది రాజ్యాంగ విరుద్ధం అని కూడా చెప్తా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి 1,36,00,000 మందిని రెగ్యులర్ చేస్తే వాళ్ళకి మంచి అవకాశాల్లో ప్రాధాన్యత కూడా దక్కుతుందనేది మా అందరి అభిప్రాయం.